ఎలా ఉంది జగన్ గారి వ్యవస్థ? స్కూళ్ళు కానీ ఇవి బాగున్నాయా?
బాగుంది.
ఆ, మరి జగన్ గారు మీకు నెల సంవత్సరానికి అమ్మఒడి ఇస్తున్నారా?
ఇస్తున్నారు.
ఎంత ఇస్తున్నారు? ఎంత ఇస్తున్నారు? ఆ,
పది పద్నాలుగు.
పద్నాలుగు వేలు. ఆ, మరి అన్నం పెడుతున్నారా?
పెడుతున్నారు.
బాగుందా అన్నం?
బాగుంది.
ఇంట్లో లాగే పెడుతున్నారా?
పెడుతున్నారు.
రోజు ఏం పెడుతున్నారు? ఏమేం పెడుతున్నారు?
అన్నం, గుడ్డు, చిక్కీ, రాగి జావా.
ఆ మరి బాగుందా జగన్ గారి ప్రభుత్వం?
బాగుంది.
ఆ మీకు స్కూల్లో బైజూస్ కంటెంట్ ఇస్తున్నారా? కంటెంట్ మీ స్కూల్లో టీచర్లు బాగా చెప్తున్నారా?
బాగుంది.
స్కూల్లో వాష్రూమ్స్ గానీ మంచి నీళ్లు గానీ వస్తున్నాయా?
వస్తున్నాయి.
ఆ మరి మీకు ఎవరు కావాలి? జగన్ మామ కావాలా, chandrababu కావాలా?
జగన్ మామ.
ఎవరు?
జగన్ మామ.
పిల్లలు మీరు స్కూల్కి వెళ్తున్నారా?
వెళ్తున్నా.
ఏం చదువుతున్నారు మీరు?
Fourth class.
ఆ మీ స్కూల్లో బాగుందా వ్యవస్థలు?
బాగుంది.
ఆ జగన్ మామయ్య మీకు ఏం చేస్తున్నారు?
అన్ని చేస్తున్నారు.
అన్ని చేస్తున్నారా? భోజనం ఎలా ఉంది మీ స్కూల్లో?
బాగుంది.
ఆ మరి చదువు బాగా చెప్తున్నారా?
చెప్తున్నారు.
ఆ పుస్తకాలు ఇస్తున్నారా?
ఇస్తున్నారు.
ఆ మరి మీరు ఎవరికి ఎవరు రావాలనుకుంటున్నారు? జగన్ మామయ్య కావాలనుకుంటున్నారా, chandrababu?
జగన్ మామయ్య.
జగన్ గారి ప్రభుత్వంలో ఎలా ఉంది మీ స్కూల్?
బాగుంది సార్.
బాగుంది. మహిళలకు మంచి జరుగుతుందా జగన్ గారి ప్రభుత్వంలో?
జరుగుతుంది సార్.
ఆ, మీరు ఏం చదువుతున్నారు?
Tenth sir.
ఎక్కడ?
ఏ పేరా సార్.
గవర్నమెంట్ స్కూళ్ళు ఎలా ఉన్నాయి?
బాగున్నాయి సార్.
ఆ, వ్యవస్థ బాగుందా గవర్నమెంట్ది?
బాగుంది సార్.
మీ స్కూల్లో టీచర్లు టయానికి వస్తున్నారా?
వస్తున్నారు సార్.
మీకు అమ్మఒడి పడుతుందా?
మా చెల్లికి పడుతుంది సార్.
ఆ, ఎంత పడుతుంది మీ చెల్లికి?
ఇంకా పర్లేదు సార్.
ఉమ్, పడతాయి. ఆ. మరి మీకు కంటెంట్ ఏమి ఇస్తున్నారు? బైజూస్ కంటెంట్ ఇస్తున్నారు అంటున్నారు, ఇస్తున్నారా?
సార్.
ఆ. మరి స్కూల్లో టాయిలెట్స్ కానీ వాష్రూమ్స్ అవన్నీ బాగున్నాయా?
ఉన్నాయి సార్. బాగున్నాయి సార్.
ఉమ్. ఏం చదువుతున్నాను?
Tenth class.
ఎక్కడ?
Gundumadagala high school.
ఉమ్. ఎలా ఉంది హై స్కూల్లో?
హై స్కూల్ అన్ని బాగానే ఉన్నాయి.
మరి స్కూల్లో వ్యవస్థలు అన్ని బాగున్నాయా?
ఉమ్.
మరి భోజనం ఎలా ఉంది?
భోజనం అంతా బాగుంది.
ఆ, స్కూల్లో టీచర్లు టయానికి వస్తున్నారా?
ఆ,
ఇప్పుడు మీకు కంటెంట్ బైజూస్ కంటెంట్ ఇస్తున్నారా?
ఆ, ఇస్తుండ్రు.
ఆ, మరి ట్యాబులు?
ట్యాబ్లు కూడా ఇచ్చారు.
ఉమ్, మరి టీడీపీ ప్రభుత్వంలో బాగా చేశారా? ఇప్పుడు బాగుందా మీకు గవర్నమెంట్ స్కూల్?
ఇప్పుడే బాగుంది.
ఉమ్. నాడు నేడు కింద బాగా చేశారా?
ఉమ్.
మీకు అమ్మఒడి పడుతుందా?
ఆ,
ఎంత పడుతుంది?
పదమూడు ఇప్పుడు.
ఉమ్. అంతకుముందు అమ్మఒడి పడిందా అసలు టీడీపీ ప్రభుత్వంలో?
పడింది. టీడీపీ అప్పుడు బల్ల.
ఆ. మరి ఈ ప్రభుత్వం కావాలని కోరుకుంటున్నావా, లేదంటే ప్రభుత్వం కొత్త ప్రభుత్వం కావాలనుకుంటున్నావా?
ఇదే.
జగన్ కావాలనుకుంటున్నావా, chandrababu నాయుడు కావాలనుకుంటున్నావా?
జగనే.
ఆ. నీ ఫస్ట్ ఓటు, నీకు ఓటు రాలేదు కదా, ఫస్ట్ ఓటు ఎవరికి వేస్తావు నువ్వు?
ఉహు. అంబేద్కర్ అంబేద్కర్ వేస్తా.
అంబేద్కర్ వేస్తావా?
అది
జగనా chandrababu?
జగన్కే.
నీ ఫస్ట్ ఓటు
జగన్కి.
మరి ఈసారి ఎమ్మెల్యే మీ నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఎవరు?
మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారు.
ఎవరు, వైసీపీయా?
వైసీపీ.
మీ నియోజకవర్గంలో ఏ పార్టీ గెలిచింది?
వైసీపీ.
వైసీపీ. మరి ఎలా ఉంది ఈ యాభై ఎనిమిది నెలల్లో జగన్ ప్రభుత్వం?
బాగుంది.
బాగుందా? మీ ఇంట్లో ఏమైనా మంచి జరిగిందా?
జరిగింది.
ఏం జరిగింది?
మా వాడికి అమ్మ ఒడి వస్తుంది, మాకు రేషన్ కార్డు వచ్చింది, అన్నీ వస్తుంది.
పిల్లలకి అమ్మఒడి ఎంత పడింది?
మామూలు పదమూడు వేల ఐదు వందలు అందరిలాగానే.
మరి టీడీపీ ప్రభుత్వంలో పడ్డాయా?
టీడీపీ ప్రభుత్వంలో అమ్మ ఒడి లేదు కదా అప్పుడు.
మరి ఎలా ఉంది టీడీపీ ప్రభుత్వం? ఎలా ఉంది వైసీపీ ప్రభుత్వంలో ఎలా ఉంది?
వైసీపీ ప్రభుత్వం బాగానే ఉంది, అందరికీ మేలు జరుగుతుంది, ఏ ఇబ్బంది లేదు.
మీ ఇంట్లో ఎవరికైనా పింఛన్ వస్తుందా?
మా అమ్మకు వస్తుంది.
ఎంత వస్తుంది? ఎంత వస్తుంది?
మూడు వేలు.
టీడీపీ ప్రభుత్వంలో ఎంత వచ్చింది?
టీడీపీ ప్రభుత్వంలో తక్కువ, రెండు వేలు.
మరి ఈ ప్రభుత్వంలో మీరు పింఛన్ తీసుకోవాలంటే ఆఫీస్ దగ్గరికి వెళ్తున్నారా లేదంటే వాళ్ళే తెచ్చిస్తున్నారా?
వాలంటీర్లే వచ్చి రాసుకొని ఇస్తున్నారు అందరికి.
వాలంటీర్ సంస్థ బాగా పనిచేస్తుందా?
బాగా చేస్తున్నారు, బాగానే ఉంది.
సచివాలయం వ్యవస్థ మీ నియోజకవర్గంలో ఏమైనా అభివృద్ధి జరిగిందా?
జరిగింది.
జరిగిందా? మరి ఈసారి మళ్ళీ ఈయనే సీఎం కావాలనుకుంటున్నారా లేదంటే పార్టీ?
కావాలనుకుంటున్నాం, జగనే సీఎం కావాలనుకుంటున్నాం.
ఇక్కడికి ఎందుకు వచ్చారు మీరు?
స్కూల్ పాపకి ఎగ్జామ్ ఉంటే వచ్చింది.
ఏం ఎగ్జామ్ ఉంది?
గురుకుల్.
ఏం చదువుతుంది మీ అమ్మాయి?
Fourth class.
Fourth class. School వ్యవస్థ ఎలా ఉంది?
స్కూల్ వ్యవస్థ మా ఊర్లో బాగానే ఉంది.
జగన్ గారి ప్రభుత్వంలో స్కూల్ వ్యవస్థలు బాగున్నాయా?
జగన్ గారి ప్రభుత్వం అనేది మా స్కూల్ మా ఊరు స్కూల్లో బాగానే ఉంది.
అమ్మఒడి పడుతుందా మీకు?
పడుతుంది.
ఎంత పడుతుంది?
పన్నెండు వేలు పడుతుంది. రెండు వేలు దానికి ఏదో ఖర్చు కట్ అవుతుంది, మెయింటైన్ చార్జెస్ కట్ అవుతాయి.
మరి స్కూల్లో కంటెంట్ అవన్నీ బాగానే చెప్తున్నారా?
బాగానే చెప్తారు.
మరి స్కూల్లో వాష్రూమ్స్ కానీ నాడు నేడు కింద బాగా చేశారా?
అన్ని బాగానే అన్ని బాగానే.
ఈ ప్రభుత్వంలో స్కూళ్ళన్నీ బాగానే ఉన్నాయంటారు.
బాగానే.
Please subscribe dot news.